అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను మంచిగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది ఆగస్టు ఎయిత్ శ్రావణ శుక్రవారం రోజు, అదేనండి వరలక్ష్మి వ్రతం. మరి ఆగస్ట్ నైన్త్ ఏంటో తెలుసా? నా బర్త్డే. ఇంకా ఇక్కడ వచ్చి తులసమ్మనైతే నేను ఇక్కడ పసుపు పెట్టి కుంకుమ ముగ్గు వేసి అయితే ఇక్కడ తులసమ్మని పెట్టుకుంటున్నా. పాప స్కూల్కి వెళ్ళింది, మా వారైతే ఇంట్లో ఉన్నారు, ఇంకా బయటకు వెళ్ళలేదు, బాబు పడుకున్నాడు. ఎంత ఎర్లీగా పూజ చేద్దాం అనుకున్నా నైన్ అయితే దాటిపోతుంది. ఇంకా నైన్ దాటిపోయి నైన్ ట్వంటీకి అలా స్టార్ట్ చేస్తున్నా. టెన్ థర్టీ లెవెన్కి అయితే పూజ కంప్లీట్ చేస్తున్నా. ఈ తులసమ్మకి అంటే ఆకులు ఉంటాయి కదా, వాటికి పసుపు కుంకుమ పెట్టడం అమ్మమ్మ దగ్గర నుంచి చూసి చూసి నేర్చుకున్నా. ఒక చిన్న రిక్వెస్ట్ అబ్బా, వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పూజ చేసుకోవాలి అంటే ఇంట్లో పని పూర్తి కావాలి, అలా అయితేనే నేను సాటిస్ఫై అవుతాను. ఇక ఆగస్ట్ నైన్త్ అయితే అమ్మవారింట్లో ఉన్న ఆ రోజే రాఖీ కాబట్టి ఈ గడపలకి పసుపు కుంకుమ పెట్టక చాలా రోజులు అవుతుంది, రోజులుగా నెలలు అవుతుంది. ఇంకా ఆలస్యమైనా పర్లేదు, ఫస్ట్ అయితే గడపమ్మను పూజించుకొని తర్వాత ఇంట్లో పని అంటే ఇంట్లో పూజ చేసుకుంటా అనిపించింది. ఇంకా వీటి కలర్స్ తోటైతే ముగ్గు వేద్దాం అనుకుంటున్నా. మేము ఉండేది కిరాయిలు కాబట్టి ఏం చేయాలని ఆలోచించాలి, ఓనర్ అమ్మని అడగాలి కదా. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ బాబు పుట్టిన సంవత్సరం అంటే ట్వంటీ ట్వంటీ త్రీలో మా వారు ఫస్ట్ టైం దుర్గామాత మాల వేసుకున్నారు. అప్పుడు వేలం పాట పాడగా ఈ శారీ ఇచ్చారనమాట. My favourite colour pink. ఫంక్షన్లప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, ఇలా దేవుని పెట్టుకున్నప్పుడు, పూజకు సంబంధించినప్పుడు కట్టుకుంటూ ఉంటాను. నాకు ఇలా జుట్టు లీవ్ చేయడం నాకు ఇష్టం ఉండదు, కాకపోతే జుట్టు అసలు ఆరలేదు. రేపు శ్రావణ శుక్రవారము మళ్ళీ. మరి ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో, ఎప్పుడు అప్లోడ్ అవుతుందో తెలియట్లేదు. అయినా కూడా ఇప్పుడు వాయిస్ ఓవర్ చేస్తున్నా. ఈ మధ్య నాకు నెట్వర్క్ ప్రాబ్లం అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ చాక్పీస్తో అయితే గడప మీద ముగ్గు వేసాను. తర్వాత ఇక్కడ మెయిన్ డోర్లో వేస్తున్నా. ఒక్కరైనా కామెంట్ చేయట్లేదు, చూస్తున్నారు ఊరికనే వెళ్ళిపోతున్నారు. ఒక లైక్ ఏం చేయండి, కామెంట్ చేయండి. అసలు ఎలా అనిపిస్తున్నాయి వీడియోస్, ఇంకేమైనా మార్చుకోవాలా ఏంటి అని కూడా చెప్పొచ్చు కదా అబ్బా, చూస్తూ వదిలేస్తున్నారు. మీరున్నారన్న ధైర్యంతోనే త్రీ డేస్కి ఒక వీడియో పెడుతున్నాను. ఇంకా నేనైతే ఇలా పసుపు కుంకుమతో ఇలా అలంకరించాను. ఇంటి పని వంట పని పూర్తి చేసుకోవడం, video editing, video voice over చేయడం, షార్ట్ వీడియోస్ తీసుకోవడం ఇదే సరిపోతుంది. ఇంకా నా లైఫ్లో ఒక భాగం అయిపోయింది అనమాట యూట్యూబ్ ఛానల్. చాలా ఓపికగా వెయిట్ చేస్తున్నా సక్సెస్ వస్తుందని, సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, లైక్స్ పెరుగుతాయని. పూజ గదిలో దీపం పెట్టి పెట్టి అంతా పొగ చూరింది. దీపం పెట్టడం అంటే డైలీ కాదులేండి, వారానికి ఒకసారి, రెండు నెలలకు రెండు రెండు వారాలకు ఒకసారి. నా బుడ్డోడైతే ఇప్పుడే లేచిండు. కరెక్ట్గా ఇప్పుడు టెన్ అవుతుంది. నేను ఇది నైన్ ట్వంటీకి స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఫోటోలకన్నీ బొట్లు అయితే పెట్టాలి అమ్మవారికి, ఇంకా మిగతా ఫోటోలకైతే బొట్లు అయితే పెట్టాలి. సింపుల్గానే చేసుకుంటున్నా. వరలక్ష్మి వ్రతం అంటే పూజ చేసుకోవాలి కంపల్సరీ అనేది సింపుల్గా చేసుకుంటున్నా.
ఇంకా చిన్నపిల్లలు ఉన్నప్పుడు డైలీ పెట్టడం అసలు కుదరదు. పిల్లలు స్కూల్కి వెళ్ళే వయసు ఉంటే మాత్రం డైలీ పెట్టుకోవాలి. నేను పూజకు సంబంధించిన వీడియోస్ కొన్ని చూశాను, కొన్ని సింపుల్గా చేసిన వాటిని ఫాలో అవుతున్నా. అంటే ప్రాసెస్ పెద్దగా ఉంటుంది, కొంతమంది కొంచెం అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు బాగా చేస్తారు కదా, అలా అయితే ఏం చేయట్లేదు. నార్మల్గా చేసేవాళ్ళు వాళ్ళు. ఇంకా నేను స్టార్టింగ్ కాబట్టి కొంచెము నిదానంగా ప్రధానంగా చేసుకుంటున్నాను. నా బాబు ఎంత చికా చేస్తాడో అనుకున్నా బుద్ధిగా కుర్చీలో కూర్చున్నాడు. అయితే ఫొటోస్ని కొంచెం క్లాత్ తోటి తుడిచాక పసుపు పెట్టి తర్వాత కుంకుమ పెడుతున్నా. నెక్స్ట్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మంచి ప్లానింగ్తో తీస్తున్న వీడియో. ఓ చెప్పడం మర్చిపోయాను, మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అది అయిపోయి కూడా వారం దాటి వస్తుంది. ఆల్రెడీ నేను మినీ వ్లాగ్ షేర్ చేశాను. నేను ఇక్కడ పసుపు గణపతిని చేసుకుంటున్నా. నాకున్న విఘ్నాలన్నీ తొలగిపోవాలని మీరు కూడా మంచిగా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా వరలక్ష్మి అమ్మవారిని. మీరు మీ కుటుంబ సభ్యులందరూ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇంకా నాకు కి పూజ గది నీట్గా ఉంచుకోవడం అంటే ఇష్టము, కానీ ఇది రెంటెడ్ హౌస్ కదా, మనకు నచ్చినట్టు ఉండొద్దు, వాళ్ళు చేసినట్టు మనం ఉండాలి. నాకు ఉన్నంతలో నేను ఉన్నంతలో నేను చిన్న పూజ అయితే చేసుకుంటున్నా. తక్కువ ఖర్చులో ఎక్కువ సమయం పట్టే విధంగా ప్రశాంతంగా పూజ చేసుకున్నా ఈరోజు. ఇంకా పోయిన వారం హడావిడి అయిపోయింది, ఈ వారం అన్నా మంచిగా చేసుకుందామని హారతి కూడా మర్చిపోకుండా ఇచ్చాను. ఇంకా పువ్వులు కూడా అమ్మవారికి అలంకరిస్తే చాలా ఇష్టమట, అమ్మవారు అలంకరణ ఇష్టపడతారంట. మొత్తం ఇంట్లో ఐదు దీపాలు పెట్టుకోవాల్సి వస్తుంది. సమ్మక్క సారక్కకు రెండు, బ్రహ్మం గారు లక్ష్మీదేవి దగ్గర రెండు, ఇంకా తులసమ్మ దగ్గర ఒకటి. ఇక ఎంత లేని వారైనా పూజ మాత్రం ఈ పద్ధతిలో చేసుకోక తప్పట్లేదు. ఇంకా శ్రావణ మాసంలో అంటే పువ్వులు, పండ్లు, చీరలు, సరే జాకెట్ ముక్క అయినా సాంబ్రాణని, ధూపమని కంపల్సరీ పూలు, పండ్లు, నైవేద్యం ఖచ్చితంగా ఉండాల్సిందే. ఒకవేళ అవి పెట్టలేదనుకోండి, ఏదో మనసులో చిన్న వెల్తీగా అనిపిస్తుంది. అందరి విషయం చెప్పట్లేదు, నా గురించి నేను చెప్తున్నాను. ఇవి సాంబ్రాణి కప్స్ వేరే దాంట్లో మారుస్తున్నాను. ఇంటి పని పూర్తి చేశాకే నాకు పూజ చేసుకోవాలనిపిస్తుంది, లేకపోతే పని మీద ధ్యాసే ఉంటుంది. ఇంకా పూజ సమయంలో ఏదో ఒక మిస్టేక్ చేస్తూ ఉన్నానని ఇంటి పని మొత్తం పూర్తి చేశాకైతే పూజలో కూర్చున్నాను. ఆగస్టు ఎనిమిది వరలక్ష్మి వ్రతము, ఆగస్టు తొమ్మిది నా బర్త్డే అండ్ రాఖీ, ఆగస్టు పది అమ్మ వాళ్ళ ఇంట్లో బోనాలు చేశారు. ఈ ఆగస్టులో చాలా గుర్తుండిపోద్ది నాకు. ఇంటి పని పూర్తి చేస్తేనే నేను పూజ చేయగలుగుతున్నా, లేకపోతే కొంచెం ఇన్కంప్లీట్గానే ఉంటుంది నా మనసంతా. పూజ గది పెద్దగా ఉన్నా కూడా పటాలు అయితే సరిగ్గా పట్టట్లేదు, అందుకే పైన కొన్ని పెట్టాను, కింద కొన్ని దేవుళ్ళ చిత్రపటాలు పెట్టాను. ఈ తులసమ్మ దగ్గర దీపం అనమాట చూపిస్తున్నా మీకు. ఇంకా ఇది అమ్మమ్మ దగ్గర తీసుకొచ్చాను, దీపం ఆరకుండా కొండెక్కకుండా ఇలా పెట్టడానికి.
నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది ఈరోజు. మీకు కూడా హారతి ఇస్తున్నా, తీసుకోండి. నేను పూజలో అరటి పండ్లు మాత్రం పెట్టాను. నాకు పండ్లు, ఇవి పువ్వులు ఖచ్చితంగా పూజలో ఉంటేనే చేసినట్టు అనిపిస్తుంది. ఇంకా ఇంట్లో నైవేద్యం అయితే చేయలేదు. సమ్మక్క తల్లి, సారక్క తల్లి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి, తిరుపతి తల్లి, ముత్యాలమ్మ తల్లి, సన్నమట్టుకు స్వామికి. మా వాడికైతే వాంతులు, మోషన్స్, ఫీవరు, దగ్గు, జలుబు అన్నీ ఉన్నాయి. వాడికి ఇంకా స్నానం అయితే చేయించలేదు. ఇదన్నమాట. ఈరోజు పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నా, హ్యాపీగా అనిపించింది. ఇవాళ నైవేద్యంగా పెట్టుకున్నా, ఒకే రకం పండు అయితే పెట్టుకున్నా. మళ్ళీ బెల్లం పెడితే రెండు అయితే కదా, మూడు ఐదు అట్లా పెట్టాలి కదా, అందుకే హారతి కూడా మంచిగా ఇచ్చాను ఇవాళ. నా కోరికలు చాలా కొండెక్కుతున్నాయి. సహజంగా ఆడవారికి రెండే కోరికలు ఉంటాయి నాకు తెలిసి, ముఖ్యంగా భర్త గురించి, పిల్లల గురించి, ఇంటి ఇంటి గురించి. ఇక్కడ తోరణాకు కనిపిస్తుంది కదా, ఇది నేను భద్రాచలంలో తీసుకున్నాను. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు షేర్ చేశాను. ఇక్కడ మేకులు కొట్టడానికి లేదు, అందుకే అలా పెట్టాను. సమ్మక్క చిత్రపటం దగ్గర మీకు రెండు చెక్క కనిపిస్తున్నాయి కదా,
ఎలా చేసిందో రూమ్ అంతా ఇలా ఉంది ఇప్పుడు. నేను పూజ చేసుకుంటూ ఉంటే వాడు ఇలా చేసిండు మొత్తం.
పూజ పూర్తయ్యాక దీపం కొండెక్కకుండా నేను చున్నీ అంటే వేసుకొని చున్నీ ఉంటుంది, అది దాని మీద వేసి కవర్ చేస్తాను. అందుకే బరువు పెట్టడానికి ఆ చెక్కలు అయితే అక్కడ పెట్టాను. ఇక ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు మన పని మనం చేస్తుంటే వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు, ఎక్స్ట్రా ఎక్స్ట్రా పనులు పెడుతుంటారు. ఇంకా పిల్లలకి స్నాక్స్గా బూంది తెప్పించాను నేను. వాడు తినడం కంటే పారబెట్టడం ఎక్కువ అయిపోయింది. టైం చూపిస్తున్నా, ఇక్కడ ముగ్గు చూపిస్తున్నా. నాకైతే గడపమ్మ చాలా అందంగా కనిపించింది. ఇంకా నాకు నేనే అనుకున్నా, కొంచెం ఓపిక ఉంటే చాలు పూజ మనం ప్రశాంతంగా నిదానంగా చేసుకోవచ్చు, అమ్మవారు కూడా తృప్తి పడతారనిపించింది. ఎక్కువ హడావుడి లేదు, ఎక్కువ ఖర్చు లేదు, నాకు ఉన్నంతలో నేను చేసుకోగలిగినంత. తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి ఇంటి పని పూర్తి చేసేవానికి సెవెన్ టు ఎయిట్ థర్టీ వరకు పాపని రెడీ చేసి స్కూల్ పంపించి వ్యాన్ ఎక్కించి మళ్ళీ నైన్ లోపు బాబు తినిపించి పడుకోబెట్టేసి తర్వాత స్నానం చేసేసి రెడీ అయిపోయి నైన్ ట్వంటీకి స్టార్ట్ చేస్తే లెవెన్ అయింది నాకు. ఇప్పుడు పూజ పూర్తి చేశాను కాబట్టి సాటిస్ఫై అయ్యాను. ఎందుకు అంటే ఇక ఇంటి పని మొత్తం అయిపోయింది, ఒక బట్టలు ఒకటే ఉతికేది ఉండే. ఇంకా పూజ చేసుకున్నాం కూడా చాలా మంది ఇంటి పని చేస్తూ ఉంటారు. పిల్లలు ఉన్న దగ్గర కొంచెం ఫుడ్ అనేది తొందరగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే వాళ్ళకి తినిపించవచ్చు కదా, నా ఒపీనియన్. ఇంకా ఇక్కడ తులసమ్మ దగ్గర దీపం చాలాసేపు ఉన్నది, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఒక స్వీట్ మెమొరీలా గుర్తుండిపోద్దని ఒక గడపని, ఆ తులసమ్మని, ముగ్గుని ఇవే వీడియో తీసుకోవాలనిపిస్తుంది. చాలా కష్టపడి ఇష్టంగా ఉదయాన్నే లేచి బాబు లేవ లేచిన వాడిని చూసుకుంటూ ఇలా చేసుకున్నాను కదా, ఆ టైం అంతా నాకు ఎలా గడిచిపోయిందో నిమిషం ఒక సెకండ్లా గడిచిపోయింది. అంతా సరే కానీ ఇంట్లో ఉప్పు అయితే లేదు, పప్పు చేశాను కానీ అందులో ఉప్పు తక్కువ ఉంది. పాపకైతే కొద్దిగా ఉప్పు ఉంటే దాని వరకు లంచ్ బాక్స్లో వేసి పంపించాను.
మా ఆయన మతిమరుపు వల్ల నాకు చూడండి ఈ రూట్లో నడుచుకుంటూ పోవాల్సి వచ్చింది.
నేను మా వారికి ముందే చెప్పాను, ఒకరోజు ముందే తెస్తా అని చెప్పారు. కాకపోతే అప్పటికే షాపులు బంద్ చేసి ఉన్నాయంట. ఇంతకుముందు ఈ ఏరియా అంతా మట్టి మట్టిలో రోడ్డు ఉండే, ఇంత బురద ఉండకపోయే. ఇంతకుముందు వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు నా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అయితే. ఇలా వెళ్తే కిరాణా షాప్కి త్రీ మినిట్స్లో వెళ్తా, చుట్టూ తిరిగి వెళ్తే మాత్రం ఒక టెన్ మినిట్స్ పడుతుంది. నీళ్ళు లాగాయి కదా, చిన్న చిన్న చేపలు అయితే కనిపిస్తున్నాయి పైనుంచి చూస్తుంటే. చాలా మంది చేపలు కూడా పడుతున్నారు. ఇక బాబుని ఎత్తుకొని, పాప స్కూల్కి వెళ్ళేదిగా పూజ కంప్లీట్ చేస్తాను కదా, బాబుని ఎత్తుకొని నడుచుకుంటూ వెళ్తున్నా. నేను ఈ రూట్ నడవక టూ మంత్స్ దాటింది. మే ట్వంటీ ఎయిత్కి అయితే ఈ మట్టి రోడ్డుకి వచ్చి నడుచుకుంటూ అమ్మతో వెళ్ళాను.
అంతా మారిపోయింది. రోడ్డు మంచిగా కనిపిస్తుంది. ఇంతకుముందు ఇక్కడ ముళ్ళ కంపలు చెట్లు ఉండే, ముళ్ళ కంపల చెట్లు అవి ఉండడం వల్ల కనిపించకపోయే రోడ్డు. ఇప్పుడు అంతా చదును చేసారు, మొత్తం కనిపిస్తుంది.
ఇంకా అమ్మ కూడా ఈ రో ఈ రూట్లో అప్పుడు వచ్చి చూసిందనమాట. ఇప్పుడైతే కొంచెం కొత్త కొత్తగా అనిపించింది. ఇంతకుముందు చెట్లన్నీ ఉండేవి, ఇప్పుడు అన్నీ కొంచెం చదును చేశారు. ముళ్ళ చెట్లు మొత్తం విరిసేసి ఇక్కడ ఒక బ్లూ కలర్లో డబ్బా ఉంది కదా, అందులో ఒక షాప్ అయితే పెట్టారండి. ఈ రూట్ అంతా మనుషులు తిరుగుతారు. ఇంకా ఒకప్పుడు డీసీఎం లా అదేంది సారీ స్కూల్ వ్యాన్ కూడా వచ్చేదంట, మరి ఇప్పుడు ఆఫ్ చేశారు.
కోతులు
కుక్కలు, పందులు, రామచిలుకలు, పిచ్చుకలు, ఊర పిచ్చుకలు అయితే చాలా వరకు ఇటు ఉంటాయి మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఇది మధ్య పొద్దున అంటే లెవెన్ అవుతుంది అనమాట, లెవెన్ ట్వంటీ సెవెన్ అవుతుంది. ఇంకా నేను షాప్ కాడికి పోయి ఏం తీసుకొస్తానో కూడా మీకు ఇంటికి వచ్చాక చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి తప్పకుండా. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీరు వాళ్ళకి చూసే అవకాశం కల్పించినట్లే. మీరు నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకొంచెం మంచి వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. నా వీడియోస్ అన్నీ మిడిల్ క్లాస్ వాళ్ళ వీడియోసే, ఇంకా న్యాచురల్గా ఉంటాయి. అంత హెవీగా అయితే వీడియోస్ తీయను. Cooking videos, vlogs, daily routine. మా వారు పనికి అంటే తన డ్యూటీకి తను వెళ్తే పిల్లల్ని ఎలా మెయింటైన్ చేస్తాను, యూట్యూబ్ని పిల్లల్ని ఎలా మేనేజ్ చేస్తాను, ఇంకా నా చుట్టూ ఉన్న వాతావరణం, నేను నేను ఎలా ఉంటాను, ఇదనమాట. రోడ్ ఎక్కాను. ఇక ఇక స్పీడ్ ఇక్కడైతే స్పీడ్ పెంచాను. ఇంకా వీడియో వచ్చి టెన్ మినిట్స్ అబవ్ పెడుతున్నా, థర్టీన్ థర్టీన్ మినిట్స్కు అబోవ్కి అంటే ఇక ఫోర్ మినిట్ ఫోర్టీన్ మినిట్స్ తక్కువ వస్తుంది. పెట్టట్లేదు వీడియో లెంత్ అయితే ఎక్కువ చూస్తారో చూడరు అని. ఇది ఇంటికి వచ్చాకనమాట. పైనుంచి కింది వీడియో తీస్తే ఇలా ఉంది, అంత బురదగా ఉంది. అసలు ఈ రూట్ నేను నడిచానా అనిపిస్తుంది వీడియో తీస్తుంటే. మొత్తం పాకులు పట్టేసి అందులోనే కప్పలు, అందులోనే రకరకాల చిన్న చిన్నవి అంటే ఇన్సెక్ట్స్ ఉన్నాయి, దోమలు కూడా బాగా వస్తున్నాయి. అబ్బా ఇది ఇలా ఉందన్నమాట.
కరెక్ట్ లెవెన్ ట్వంటీ సెవెన్ పోతే లెవెన్ ఫిఫ్టీ అయింది. రెండు ఉప్పు ప్యాకెట్లు, ఒకటి గల్లుప్పు, ఒకటి మామూలు మెత్తలుప్పు. ఇంటికి ఐదు తెచ్చుకున్నా, మొత్తం అరవై అయినాయి, నలభై మిగిలినాయి.
గల్లుప్పుతో ఏం చేస్తానో ఒక వీడియోలో షార్ట్ షేర్ చేస్తాను.
కరెక్ట్గా వన్ థర్టీ అవుతుంది. లంచ్ కంప్లీట్ చేశాను. అంటే ఫాస్టింగ్ ఉన్నట్లే ఇక. అయితే కిచెన్ డోర్ తీస్తే గాలికి దీపం ఎక్కడ కొండెక్కుతుందేమోనని ఇదైతే పెట్టాను. ఇంతకుముందు ఇవి ఉండే పూజ గదిలో, మార్చేసా. వచ్చి బట్టలు అయితే ఉతకాలి బట్టలు.
మరి వీడియో నచ్చిందా? తప్పకుండా లైక్ చేస్తారు కాదు. ఇది పూజ అంతా కంప్లీట్ అయ్యాక బయటికి వెళ్ళే ముందు ఇలా ఒక చిన్న వీడియోస్ తీసుకున్న, ఫో ఫొటోస్ తీసుకున్నాను గుర్తుంటాయని. నిజం చెప్పాలంటే బాబును రెడీ చేయలేదు, వాడు స్నానం కూడా చేయించలేదు. కొంచెం ఫీవర్, కోల్డ్, కఫం అయితే ఉంది. ఓకేనా బా, ఉంటానండి. Thanks for watching. మరో మంచి వీడియోతో కలుద్దాము. Please like, share, subscribe. Thanks for watching. Bye.